Hi friends, welcome to our channel. ఈరోజు రాయలసీమ నెత్తాళ్ళు ఫ్రై చేస్తున్నాను. స్పైసీగా కారంగా బాగుంటుంది. ఈ ట్రై నేను చేసినట్టు చేసి ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది. ఇవి పులుసుకు పనికిరాదు, ఫ్రైకి అయితేనే బాగుంటాయి. ఇవి క్రిస్పీగా బాగుంటాయి. నేను చేస్తాను చూడండి. దీనికి కావాల్సిన పదార్థాలు హాఫ్ కిలో నెత్తాళ్ళు నేను తెచ్చి క్లీన్ చేసి పెట్టేశాను, అది మీకు చూపించలేదు, క్లీన్ చేసి పెట్టేశాను. దీనికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ వచ్చి అల్లం వెల్లుల్లి పేస్టు, కొద్దిగా మిరియాల పొడి, కొద్దిగా పసుపు పొడి, ఒక స్పూన్ కారము, 2 స్పూన్లు కార్న్ఫ్లోర్ పౌడరు, నిమ్మకాయ హాఫ్ దబ్బ నిమ్మకాయ, ఎక్కువ వేయొద్దండి, నిమ్మకాయ ఎక్కువ వేస్తే మళ్ళీ చేదు వస్తుంది, కరివేపాకు, కొత్తిమీర, ఇవన్నీ వేసి కలిపి ఒక 1 అవర్ కలిపేసి ఒక సైడ్కి ఒక 1 అవర్ సైడ్కి పెట్టుకోవాలా. పెట్టుకున్న తర్వాత వేయించుకోవాలి ఆయిల్ వేసి. ముందుగా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తున్నాను ఫ్రెండ్స్. అల్లం వెల్లుల్లి పేస్టు, పసుపు, మిరియాల పొడి, కొద్దిగా కారము ఇదంతా బాగా పట్టించాక మళ్ళీ కార్న్ఫ్లోర్ వేసుకోవాలి. కొద్దిగా ఉప్పు, తగినంత ఉప్పు వేసుకోండి ఫ్రెండ్స్, టేస్ట్కి తగినంత ఉప్పు. ఇది బాగా కలిపేశాక బాగా కలుపుకోవాలి ఫ్రెండ్స్. కలిపినాక మళ్ళీ కార్న్ఫ్లోర్ వేసుకోవాలా. ఇప్పుడు కార్న్ఫ్లోర్ వేసుకోవాలా. ఒక హాఫ్ దబ్బ నిమ్మకాయ పిండుకోవాలి. ఒక హాఫ్ దబ్బ నిమ్మకాయ ఒక హాఫ్ దబ్బ పిండుకోండి. నేను చెప్పినట్టు చేసుకోండి, టేస్టీగా బాగుంటాయి మెత్తాళ్ళు ఫ్రై. ఇంకా మంచిగా ఫ్లేవర్ ఇంకా బాగుండాలంటే కొద్ది కొత్తిమీర, కొద్దిగా కరివేపాకు వేసి కలిపేసి ఇలా బాగా కలుపుకొని అన్నీ బాగా పట్టేటట్టుగా బాగా కలుపుకొని ఇప్పుడు ఒక బాక్స్ ఎత్తుకొని బాక్స్లో వేసి పెట్టుకునేస్తే మనకి ఎప్పుడు కావాలంటే అప్పుడు చేసుకొని తినొచ్చు. ఆ రోజు ఆ రోజే చేసుకోవాలని ఏం లేదు, ఎప్పుడు కావాలన్నా చేసుకొని తినొచ్చు. ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే బాగుంటుంది.
ఫ్రెండ్స్, ఇప్పుడు బాగా ఇది మ్యారినేట్ అయ్యింది కదా, దీనికి ఉప్పు కారం అన్నీ బాగా పట్టి ఉంటుంది. 1 అవర్ ఫ్రిడ్జ్లో పెట్టి తీసుకున్నాను. ఇప్పుడు ఆయిల్ వేసి, బాండీలో ఆయిల్ వేసి వేయించుకుందాం. చూడండి, ఆయిల్ బాగా కాగిపోయింది. ఇప్పుడు నెత్తాలు వేసుకుంటాను. వేసుకొని సిమ్లోనే వేయించుకోవాలి. ఎక్కువ టైం పట్టదు ఫ్రెండ్స్, తొందరగా వేగిపోతాయి. చాలా బాగా చూడండి, బాగా డీప్ ఫ్రై అయ్యింది. ఇప్పుడు తీసుకొని ప్లేట్లో వేసుకుందాం.
చూడండి, నెత్తాళ్ళు ఫ్రై రెడీ అయిపోయింది. క్రిస్పీగా బాగుంది. దీన్ని సాయంత్రం పూట పిల్లలకి స్నాక్స్ లాగా కానీ ఇవ్వచ్చు. తర్వాత సాంబార్లోకి కానీ రసంలోకి కానీ సైడ్ డిష్గా పెట్టుకొని తినచ్చు. చాలా బాగుంటుంది ఫ్రెండ్స్, ఒకసారి ట్రై చేసి చూడండి. ఇది మీకు నచ్చినట్టయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి.